హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ పెన్షనర్లకు పిఆర్సీకి సంబంధించి ఇప్పుడే అతి తాజా సమాచారం అయితే ఇప్పుడే అందడం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా 8వ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించిన కేంద్రం జారీ చేసినటువంటి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ టీఓఆర్పై తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం నవంబర్ 3న 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తూ దానికి సంబంధించిన విధి విధానాలు, టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ని అయితే విడుదల చేసిందండి. అయితే విధి విధానాలపై భారత పెన్షనర్ సమాజ్ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ నవంబర్ 17వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మరియు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఒక సమగ్ర నివేదికనైతే పంపించింది. వారు లేవనెత్తిన ప్రధాన అభ్యంతరాలు మరియు డిమాండ్లను అయితే తెలుసుకుందామండి. మొదటగా అమలు తేదీపై స్పష్టత కరువైందని, గతంలో 4వ, 5వ, 7వ సిపిసిల సమయంలో వాటి సిఫార్సులు ఎప్పటి నుండి అమలవుతాయో, ఉదాహరణకి జనవరి 1, 2016 నుండి 7వ సిపిసి స్పష్టంగా పేర్కొనేవారు. ఇప్పుడు 8వ సిపిసి విషయంలో జనవరి 1, 2026 నుండి అమలు అనే పదం టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఎక్కడా కూడా చేర్చలేదండి. ఈ అమలు తేదీని ఖచ్చితంగా టీఓఆర్లో చేర్చాలని బీపీఎస్ అయితే డిమాండ్ చేసిందండి. ఇక రెండవది, పెన్షన్ అనే పదం మాయమైందండి. విడుదల చేసిన డాక్యుమెంట్లో పెన్షన్ లేదా పెన్షనరీ బెనిఫిట్స్ అనే పదాలను స్పష్టంగా పేర్కొనలేదు. ఇక ప్రభుత్వం ఒక ఆదర్శ యజమానిగా రిటైర్ అయిన ఉద్యోగుల గౌరవం మరియు సంక్షేమాన్ని కాపాడాల్సిన నైతిక బాధ్యత కలిగి ఉంది. అయితే ఈ పదాలను విస్మరించడం వల్ల 8వ వేతన సంఘం పెన్షనర్ల సమస్యలను పట్టించుకోదేమో అన్న భయం వారిలో అయితే ఎక్కువైపోయిందండి. ఇక మూడవది, నిధులు లేని ఖర్చుపై అభ్యంతరం. టీఓఆర్లోని పేరా నెంబర్ 2లో పాత పెన్షన్ విధానాల ఓపీఎస్ వంటి నాన్ కాంట్రిబ్యూటరీ పెన్షనర్ పథకాలను ఉద్దేశించి ఆన్ ఫౌండెడ్ కాస్ట్, నిధులు లేని ఖర్చులే భారం అనే పదాన్ని ఉపయోగించారు. అయితే కాంట్రిబ్యూషన్ లేకుండా ఇస్తున్న పెన్షన్ను ప్రభుత్వం ఒక భారంగా చూస్తుందని చెప్పకనే చెప్పడం అవుతుంది. ఇక దీనికి ముఖ్యంగా సాకుగా చూపి భవిష్యత్తులో ఉన్న సౌకర్యాలను తగ్గించే ప్రమాదం ఉందని పెన్షనర్లు ఆందోళన చెబుతున్నారండి. ఇక ఈ పదాన్ని కూడా వెంటనే టీఓఆర్ నుంచి తొలగించాలని బీపీఎస్ డిమాండ్ చేసింది. ఇక నాలుగవది, సుప్రీంకోర్టు తీర్పులను ఉటంకిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నించిందండి. పెన్షన్ అనేది వరం లేదా దానం కాదు, అది ఉద్యోగి తన జీవితకాలం చేసిన సేవకు దక్కే సామాజిక సంక్షేమ చర్య అని కోర్టు నకాసా గారి కేసులో అయితే స్పష్టం చేసిందండి. ఇక విజయ్ కుమార్ వర్సెస్ సెంట్రల్ బ్యాంకులో కూడా ఆర్టికల్ 300A ప్రకారం పెన్షన్ అనేది రాజ్యాంగ హక్కు, కేవలం ఆర్థిక కారణాలు చూపి దీనిని కుదించడం చెల్లదని స్పష్టం చేసింది. అయితే ఎంపీలు, ఎమ్మెల్యేలు, సుప్రీంకోర్టు లేదా హైకోర్టు న్యాయమూర్తులు మరియు ఇతర రాజ్యాంగ పదవుల్లో ఉన్నవారు కూడా తమ జీతం నుండి వాటా కట్టకుండానే నాన్ కాంట్రిబ్యూటరీ పెన్షన్లు పొందుతూ ఉన్నారు. అయితే వారు పెన్షన్లు కూడా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచే వస్తాయి. మరి వారి విషయంలో అన్ ఫౌండెడ్ కాస్ట్ అని అనని ప్రభుత్వం కేవలం ఉద్యోగుల విషయంలోనే ఈ పదాన్ని వాడటం వివక్షకు నిదర్శనమని చెప్పి సంఘాలైతే మండిపడుతున్నాయండి. ఇక ముఖ్యంగా 8వ వేతన సంఘం పరిధిలోకి తేవాలని పెన్షనర్లు ఎప్పటి నుంచో కోరుతున్న ముఖ్య డిమాండ్లండి. రిటైర్ అయినప్పుడు తీసుకున్న కమ్యూటేషన్ అడ్వాన్స్ రికవరీని 15 ఏళ్ల నుంచి 11 ఏళ్లకు తగ్గించాలి. 11 ఏళ్లకి అసలు మరియు వడ్డీ రికవరీ పూర్తవుతున్నాయని వారు వాదిస్తూ ఉన్నారు. ప్రస్తుతం 80 ఏళ్లు దాటిన వారికి ఇస్తున్న అదనపు పెన్షన్ను మార్చి రిటైర్ అయిన తర్వాత ప్రతి 5 సంవత్సరాలకు, ఉదాహరణకి 65, 70, 75 ఏళ్లకు అదనపు పెన్షన్ని సిఫార్సు చేయాలి. ఇక వేతన సంఘం నివేదిక రావడానికి సమయం పడుతుంది కాబట్టి పెరిగిన ధరలను తట్టుకోవడానికి వీలుగా 20% మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇక జనవరి 1, 2026కు ముందు మరియు తర్వాత రిటైర్ అయిన వారి మధ్య సమానత్వం పాటించేలా నిబంధనలు ఉండాలండి. పెన్షనర్లకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందేలా విధి విధానాల్లో స్పష్టత ఉండాలి. ఇక భారత పెన్షనర్ సమాజ్ లేవనెత్తినటువంటి ఈ అంశాలు చాలా హేతుబద్ధంగా ఉన్నాయి. మరి ప్రధాని మోదీ గారు దీనిపై సానుకూలంగా స్పందించి విధి విధానాల్లో మార్పు చేస్తారా లేదా అనేది అయితే వేచి చూడాలండి. లక్షలాది మంది పెన్షనర్ల చూపు ఇప్పుడు కేంద్రం వైపే చూస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియో కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో జెన్యూన్గా రావటం జరుగుతుంది. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేయడం జరుగుతుంది. Stay tune. Thank you for watching.